ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా శుభాభివందనాలు. ఈరోజు వాక్య ధ్యానాంశమునకై లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము మొదటి పది వచనాలను మనం ధ్యానించుకుందాం ప్రియులారా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యెరికో పట్టణంలో ప్రవేశించినప్పుడు సుంకపు గుత్తదారుడైన jakkaya, అనగా పన్ను వసూలు చేసే వ్యక్తి అనబడిన jakkaya మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని చూడగోరుతాడు. అయితే శారీరకంగా jakkaya పొట్టివాడు గనక ఇదిగో ఆ యొక్క జన సమూహంలో వెళ్ళి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూడలేక ఇదిగో అందరికంటే ముందరిగా వెళ్ళి ఒక మేడు చెట్టునెక్కి తనను చూడగోరుతాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ యొక్క మార్గమును వెంట వెళుతున్నప్పుడు ఇదిగో జక్కయ్యను చూచి, jakkaya త్వరగా దిగిరమ్ము, నేడు నీ ఇంట నేను నుండవలసి ఉన్నదని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ యొక్క జక్కయ్యతో చెప్పినప్పుడు jakkaya దిగి త్వరగా దిగి సంతోషంతో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తన ఇంట చేర్చుకున్నాడు. అయితే jakkaya ఆత్మీయ స్థితి మనం చూసినట్లయితే jakkaya పాపి అని ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా. ఎందుకంటే ఇతను సుంకపు గుత్తదారుడు, ఎంతో మంది పేదల దగ్గర ఇదిగో పన్ను వసూలను చేసి, ఇదిగో అధిక పన్నులను వసూలు చేసి దౌర్జన్యంగా డబ్బులు తింటున్నాడు. మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఎవరి దగ్గరైనా అన్యాయంగా బీదల దగ్గర కావచ్చు, ఎవరి దగ్గరైనా కావచ్చు, ఇలా అన్యాయంగా వేరే వారి సొమ్మును దోచుకున్న వారిని పాపి అని మోషే ధర్మశాస్త్రం చెప్తుంది ప్రియులారా. అయితే మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఇతను పాపి. ఆ యొక్క పాపిని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చూచి, jakkaya త్వరగా దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని ఆ యొక్క జక్కయ్యతో చెప్పాడు. అయితే ఆ మాట విన్న ఆ యొక్క జన సమూహము చూచి ఇదిగో ఎంతగానో సనుక్కున్నారు ప్రియులారా మన ప్రభు అయిన యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారి మీద. ఎందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ యొక్క పాపి ఇంటికి పోతున్నాడు? ఆ యొక్క పాపి ఇంట్లోన ఉండవలసిన అవసరం ఏముంది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి? అతను ఒక పాపి కదా jakkaya అని ఆ యొక్క జన సమూహము సనుక్కుంటుంది. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ యొక్క భూలోకానికి దిగి వచ్చాడంటే, ఇదిగో మారు మనసు పొందుటకు పాపులను పిలువ వచ్చాడు కానీ నీతిమంతులను పిలువరాలేదు. నశించిన దానిని వెతికి రక్షించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ యొక్క భూలోకానికి దిగి వచ్చాడు ప్రియులారా. మనం నశించిపోతున్న వారము, మనం పాపులము. ఇదిగో పాపులమైన మన కోసము, నశించిపోవచ్చున్న మన కోసము పాపులను రక్షించుట కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ యొక్క భూలోకానికి దిగి వచ్చాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపాన్ని ద్వేషించాడు, పాపులను ప్రేమిస్తున్నాడు. మారు మనసు పొందుటకు పాపులను పిలువచ్చాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
అయితే ఈ సత్యం తెలియని ఆ యొక్క జన సమూహము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సనుగుకుంటుంది. అయితే ప్రభువారు అంటున్నారు, నేను నశించిన దానిని వెతికి రక్షించడానికి ఈ యొక్క భూలోకానికి వచ్చానని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు ప్రియులారా. అయితే ఆ యొక్క jakkaya మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూడగోరాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సంతోషంగా తన ఇంట చేర్చుకున్నాడు. ఇదిగో ఆ యొక్క jakkaya కింద వచనాలు మనం చూసినట్లయితే మారు మనసు పొందిన విధానాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా. ఇదిగో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అడగక ముందనే, ఇదిగో నేను నా యొక్క ఆస్తిని సగము బీదలకిచ్చేదను, నా నా యొక్క ఆస్తిలో సగము నేను బీదలకిచ్చేదను, నేను ఎవరి దగ్గరైనా అన్యాయముగా డబ్బు వసూలు చేస్తే నాలుగంతలు వారికి చెల్లించెదను అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో చెప్తున్నాడు ప్రియులారా. ఎప్పుడైతే తనలో మారు మనసు కలిగిందో తనలో పశ్చాత్తాపం మొదలైంది. కాబట్టి ఇదిగో నేను దాచుకున్న సొమ్మును, నేను దోచుకున్న సొమ్మును నాలుగంతలు నేను బీదలకు చెల్లించెదను, నా ఆస్తిలో సగము నేను బీదలకిచ్చేదను అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ఆ యొక్క jakkaya చెప్తున్నాడు ప్రియులారా. మనం కూడా దేవుణ్ణి నమ్ముకున్నాము, ఇదిగో పాప క్షమాపణ పొందాము, బాప్తీసం తీసుకున్నాము, మారు మనసు పొందిన తర్వాత కూడా ఇదిగో మనం ఎక్కడైనా సరే ఆ యొక్క పాపపు స్వభావాన్ని మనం విసర్జించామా? ఇదిగో ఇక్కడ jakkaya తన యొక్క పాపపు స్వభావాన్ని, ఇదిగో తన యొక్క పూర్వస్థితిని విసర్జించిన విధానాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా. నా యొక్క ఆస్తిలో సగం నేను బీదలకిచ్చేదను, నేను దోచుకున్న ఎవరి దగ్గర అయితే నేను బీదల దగ్గర దోచుకున్నానో వారికి నేను నాలుగంతలు చెల్లించేదను అని అంటున్నాడు. కానీ మనం నమ్ముకున్న తర్వాత కూడా ఇదిగో మన యొక్క పాపపు స్వభావాన్ని మనం విసర్జించాము, విసర్జించామనే భ్రమలో మనం ఉన్నాము. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీతో నాతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. మన యొక్క పాపపు స్వభావాన్ని మనం విసర్జించాలి. అయితే నిన్ను నన్ను మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ఇంటికి కూడా రావాలని ఆశపడుతున్నారు ప్రియులారా. అయితే మనము దేవుని మనము మన ఇంట చేర్చుకోవడానికి మనం ఆశపడుతున్నామా? అయితే ఇక్కడ jakkaya సంతోషంతో తన ఇంట చేర్చుకున్నాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. ఆ ఇంటికి రక్షణ వచ్చింది. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, ఇతను కూడా అబ్రహాము కుమారుడే అని అంటున్నాడు. విశ్వాస సంబంధులు ప్రతి ఒక్కరూ అబ్రహాము కుమారులని గలతీలకు రాసిన పత్రికలో రాయబడి ఉన్నది ప్రియులారా. మనం విశ్వాస సంబంధులమా? మనం దేవుని కుమారులమా? మనం అబ్రహాము కుమారులమా? మనల్ని మనము ఒకసారి ఆత్మ పరిశీలన మనం చేసుకోవాలి ప్రియులారా.
అయితే ఇక్కడ jakkaya చూడగోరాడు, సంతోషంతో తన ఇంట చేర్చుకున్నాడు, మారు మనసు పొందాడు, తన యొక్క పాపపు స్వభావాన్ని విసర్జించాడు. ఇదిగో తన ఇంటికి రక్షణ తెచ్చుకున్నాడు, అబ్రహాము కుమారుడని సాక్ష్యము పొందాడు. ఇదిగో వాక్యం వింటున్న ప్రియులారా, నువ్వు కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూడగోరుతున్నావా? ఇదిగో సంతోషముతో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఇంటికి చేర్చుకోవాలనుకుంటున్నావా? నీవు కూడా మారు మనసు పొందాలనుకుంటున్నావా? నీ యొక్క పాప స్వభావాన్ని విసర్జించాలనుకుంటున్నావా? నీ ఇంటికి రక్షణ నీవు తెచ్చుకోవాలనుకుంటున్నావా? నీవు కూడా అబ్రహాము కుమారుడే అని సాక్ష్యం పొందాలనుకుంటున్నావా? నీవు అలా పొందాలనుకుంటే ఇదిగో మారు మనస్సు కలిగి నీవు జీవించు. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ ఇంట ప్రవేశిస్తాడు. ఇదిగో నీవు కూడా దేవుని కుమారుడని అనబడతావు. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క భూలోకానికి ఎందుకు వచ్చాడని మనం చూసినట్లయితే, నశించిన దానిని వెతికి రక్షించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క భూలోకానికి వచ్చాడు. మారు మనసు పొందుటకు పాపులను పిలువ వచ్చాడు, కానీ నీతిమంతులను పిలువ రాలేదు. నీతిమంతుడును ఒక్కడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పలికమానుల వారేరని మనము రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి సర్వలోకం మానవాళంతటి కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క భూలోకానికి వచ్చాడు. ఇదిగో నీవు మారు మనసు పొందితే నీ ఇంట ప్రవేశించి నీకు కూడా రక్షణ దయచేయాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆశపడుతున్నారు. కాబట్టి మనం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన ఇంట చేర్చుకుందాము, మారు మనసు పొందుతాము. మనం కూడా అబ్రహాము కుమారులు, దేవుని కుమారులని సాక్ష్యం పొందుతాము. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించును గాక. అందరికీ వందనాలు.